హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకుని కేవలం 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకుని పల్లీ లడ్డు అండి. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు బాగా లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి పొట్టు ఊడిపోతే చెక్ చేసుకొని చూసుకోండి. పొట్టుగా ఊడిపోతే మనకి చక్కగా ఫ్రై అయినట్టండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి పప్పు కరెక్ట్గా ఫ్రై అవుతుంది. లడ్డు టేస్ట్ అప్పుడే బాగుంటుందండి. ఇవి పక్కకు తీసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇది కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోండి, కోర్సుగా. ఇందులోకి 3 యాలకులు వేసుకొని పలుకుగా మిక్సీ పట్టుకోండి. లడ్డు టేస్ట్ అప్పుడే బాగుంటుందండి. మెత్తగా అయితే అస్సలు పట్టద్దు. మెత్తగా పట్టుకున్నామంటే మనకి ఆయిల్ రిలీజ్ అవుతుందండి పప్పులో నుంచి. అలా కాకుండా ఇలా పలుకుగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసి పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి మనము 1 కప్పు పల్లీలు యూస్ చేసుకున్నాం కదా, అరకప్పు బెల్లం వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకో 1 టేబుల్ స్పూన్ బెల్లం ఎక్స్ట్రా వేసుకోండి. ఈ బెల్లం కూడా మిక్సీ పట్టుకొని ఆ ముద్దని ఇందులోకి వేసుకోండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. బెల్లం అంతా బాగా పల్లి పొడిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇదంతా బాగా కలిసేలాగా రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కావాలనుకుంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇంకా మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మొత్తం 1 టేబుల్ స్పూన్ నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ లడ్డూల్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ పూట రోజుకొకటి ఇచ్చారంటే ఎలాంటి రక్తహీనత ఉండదండి. కాల్షియము, ఐరన్ మెరుగుపడుతుంది. పిల్లలు కూడా దృఢంగా తయారవుతారండి. రోజుకొక లడ్డు ఇచ్చారంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పల్లీ లడ్డు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. మరొక లడ్డు కూడా అలాగే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేవలం 10 మినిట్స్లో. పల్లీలు కానీ ముందే వేయించి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు కేవలం 5 మినిట్స్లో ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేయచ్చండి. Okay friends, thanks for watching.